అవిసెనార నడికట్టుకొని నీ నడుమునకు దానిని కట్టుకొనుము,
అవిసెనార నడికట్టును, ఆ ఏంటండి, అవిసెనార నడికట్టును కొని నీ నడుమునకు దాన్ని కట్టుకొనుము అన్నాడు.
దానిని కట్టుకొనుము.
Okay, praise the lord.
హల్లెలూయా.
అలా కట్టుకోమని చెప్పిన తరువాత ఈ యిర్మీయా గారు ఏం చేశారు తెలుసా? అలాగే అవిసెనార కొని అదేం చేశాడండి, నడికొట్టుగా ఎఫోదులాగా ధరించుకున్నాడు. ధరించుకున్న తరువాత అది మరలా కొద్ది రోజులకి అప్పుడు దేవుడు చెప్పాడు, ఇప్పుడు దాన్ని విప్పు, నువ్వు ఇప్పి ఎక్కడికి వెళ్తావు తెలుసా? యూఫ్రటీస్ దగ్గరికి వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలి?
యూఫ్రటీసు.
యూఫ్రటీస్ దగ్గరికి వెళ్ళు. ఆ యూఫ్రటీస్ దగ్గర నేను చెప్పిన చోట దానిని పాతి పెట్టి రా అన్నాడు దేవుడు. దానిని యూఫ్రటీస్ దగ్గరికి వెళ్ళి ఆ నడికట్టుని పాతి పెట్టి వచ్చేసాడు ఈయన. వచ్చిన తర్వాత మరలా కొద్ది రోజులు పోయిన తర్వాత, కొద్ది నెలలు పోయిన తర్వాత అక్కడికి వెళ్ళమన్నాడు దేవుడు. నువ్వు వెళ్ళావు కదా, మొదట ఎక్కడ పాతావో దాన్ని తీసుకురా మళ్ళా అన్నాడు దేవుడు. ఎవరికి? యిర్మీయాకి. అప్పుడు ఆయన వెళ్ళాడు. మరలా దాన్ని వెళ్ళి తీసుకొని వద్దాం అనుకున్నాడు. అది ఏమైపోయింది? పాతింది మొత్తము చెద ఇదే అంతా కొట్టేసి ఏమైపోయిందండి? ఆ బండసందుల్లో ఉండేదాన్ని మొత్తం తీస్తే అది మొక్క మొక్కలైపోయింది. ప్రభువా, ఇది దేనికి పనికిరాదు, ఎంత కష్టపడి కొనుక్కున్నాను, నువ్వు చెప్పావు, కొన్నాను, అలాగే వేసుకున్నాను, నా నడుముకు అందంగా ఉంది, నాకు మహిమగా ఉంది, దాన్ని చూస్తుంటే చూసే వాళ్ళ దగ్గర నేను గొప్ప ప్రవక్తలాగే కనిపించాను. కానీ ప్రభువా, ఇప్పుడు అది వేసుకోవడానికి నాకు మహిమగా లేదు, వేసుకుంటే నాకు దరిద్రంగా ఉంటుంది, అది ఒకవేళ నడుము బిగించుకున్నా చూడ అసహ్యంగా ఉంటది, ఇదెందుకు పనికి మాలింది అయిపోయిందని చెప్పాడు. చెప్పిన తర్వాత అలాగా నా ప్రజలు ఇశ్రాయేలులకి నాకు మహిమగా వారిని నా నడుముకి వారిని కట్టుకుంటే ఆ ప్రజలు ఏం చేశారో తెలుసా? నాకు రావాల్సిన మహిమ, నాకు రావాల్సిన ఘనత, నాకు రావాల్సినటువంటి అనేకమైనటువంటి మరి ఏంటండి ఆ ఘనత మహిమ ప్రభావాలు వాళ్ళు ఏం చేశారు? మట్టిలో పాతి పెట్టారు. వాళ్ళు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు వాళ్ళు? మట్టిలో పాతి పెట్టారు. ఈరోజు దేవుడికి మహిమగా ఎఫోదులాగా ఆయన నడుముకి మనల్ని కట్టుకున్నాడు దేవుడు. ఆయన నడుముకి మనల్ని కట్టుకుంటే ఆయన నడుములో ఉండకుండా మనం ఎక్కడో పాతి పెట్టబడుతున్నాం. కొందరికి ధనాపేక్ష, ధనాపేక్ష అన్నమాట సమస్త కీళ్లకు మూలం. దాంట్లో కొందరు పాతికి పెట్టబడుతున్నారు. మరి కొందరు అధికార వాంక్ష, నేనే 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 ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు. సంఘంలో కూడా పాటలు పాడేవారికి రకరకాల శోధనలు వస్తుంటాయి. ఒక్కొక్కసారి నువ్వే అందరికంటే పాటలు పాడతావు, నీకు పాటలు ఇవ్వట్లేదా పాస్టర్ గారు?
అలాగా అది స్టార్ట్ అవుతుంది. కొద్ది రోజులకి అలాగ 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 అలాగే పాటలు లేవారు. కొందరికి పాటలు ఇచ్చి కొందరికి ఇవ్వకపోయినా ప్రాబ్లమే, కొందరు ప్రార్థన ఇచ్చి కొందరు ప్రార్థన ఇవ్వకపోయినా ప్రాబ్లమే, కొందరికి ఏదో దానికి వెనక్కి వచ్చారు కదా వాళ్ళు బలపడుతున్నారు, వాళ్ళ ముందు పెడితే పాత వాళ్ళు మమ్మల్ని మర్చిపోయి అంటారు. ఒకవేళ పా పాత వాళ్ళని చూస్తే వాళ్ళు పాత వాళ్ళని చూసుకుంటారు, కొత్త వాళ్ళు పట్టించుకోరు అంటారు. వెనక్కి ఎన్ని పోట్లు జరుగుతున్నా ముందుకు సేవ చేస్తూ ఉంటాం పరిచర్య. కాబట్టి ప్రియులారా, నేను చెప్తూ ఉన్నాను, దేవుడు మనకు మహిమగా ఆయన నడుముకి కట్టుకుంటే ఆ మహిమగా ఉండవలసిన మనము.